కొద్దిగా కొద్దిగా మేలు ఇప్పుడు.
అసలు ఇది పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఈ పాప ఒక ఆశ్రమానికి వచ్చింది సార్. అక్కడ ఆశ్రమంలో వచ్చేసి చూసింది, చూసి వచ్చే ఆలోచన నాకు చెప్పింది. చెప్తే ఏం తిక్కదానా వాళ్ళు ఏంది వాళ్ళు చేస్తారంటే మనం చేసే అందరూ చేసే కాదు అది, జీవితంలో అందరూ చేసే కాదు అది. కానీ మనం ఆ ఆలోచన ఇడిచిపెట్టు, దాని గురించి ఆలోచన చేయొద్దు. ఆ ఆలోచన చేసిందంటే ఇబ్బంది పడతాం. మన ఫ్యామిలీ మనం మన పిల్లోని మనం చదివించుకోవాలి అంతేగాని టార్గెట్ మనకు వేరే అవసరమే లేదని చెప్పిన. మా చాలా పట్టు పట్టింటే సరే ఫోన్లే అని రిజిస్ట్రేషన్ చేపించేసి ఇంకా వదిలిపెట్టేసిన. ఇంకా ఈ పాప ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం, ఇట్లా ఎవరైనా దిక్కులో హాస్పిటల్ నుంచి ఫోన్ చేసి చెప్పడము, అట్లా ఒకరినొకరిని పిలుచుకురావడంతో ఎట్లా బయట సరి కనీస వసతులు లేవే ఎట్లా బా అని, ఆ కాంపౌండ్ లేదు, పాములు వస్తున్నాయి ఎట్లా అని భయపడినా. ఇదంతా మట్టి అంతా ఏం బాగాలేదు, అంత మట్టి దోలిచ్చి ఇన్వెస్ట్మెంట్ సొంత గోల్డ్ అమ్మేసి ఎనుగుడ్డు అమ్మి, ఎనుగుడ్డు పెద్దవి ఉండే సార్, ఒకటి తొంభై ఎనభై వేలు లక్ష రూపాయలు చేసి ఎనుగుడ్లు నాలుగు ఉండే, అవి అమ్మేసిన పెట్టేసిన. పిల్లని చదివి ఎట్లా రబ్బా అగమ్య గోచరంలో పడతానే ఈ పాప పెద్ద డిసిషన్ తీసుకుంది. బంధువులు మొత్తం స్నేహితులు అందరూ దూరం పెట్టినారు సార్ నన్ను. ఏ నీకేం ప్రతి ఒక్కరు అడిచిన వాళ్ళే, నీకేం తిక్కరా, నీకు ఒక కొడుకున్నాడు, నీకేం అవసరం, వాడిని చదివించుకో హ్యాపీగా, నువ్వు తోటలో పని చేయదు ఎవరికైనా కోరుగుత్తకి హ్యాపీగా ఇంటికాడుండు అని ప్రతి ఒక్కరూ నన్ను అడిచిన వాళ్ళే సార్. కానీ నేను వీళ్ళను చూసినాక నాకు పూర్తిగా.